హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వెరైటీస్తో మళ్ళీ మేము ముందుకు వచ్చాము. చూడండి, కొత్త కొత్త ఐటమ్స్తో మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే మనకు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి మళ్ళీ సరికొత్త ఐటమ్స్ అని వచ్చాను. మన షాప్ ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు కాబట్టి మన షాప్ వచ్చేసి సూరత్లోనే గోపి టెక్స్టైల్లో Gajendra the fashion shop number వచ్చేసి 512, 513. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి తెలంగాణ ఆంధ్రాలో పెద్ద ఫెస్టివల్ కాబట్టి చూపెడుతున్నాం. పట్టులో స్టార్టింగ్ వచ్చేసి ₹350 నుంచి స్టార్టింగ్ రేటు. ఇది వచ్చేసి చూసారు కదా, ఇది యమునా పట్టు. దీంట్లో డిజైన్స్ చూడండి, ఇది సాఫ్ట్ పట్టు టైప్లోనే మంచి సాఫ్ట్గా ఉంటుంది. క్లాత్ కూడా ఎంత స్మూత్గా ఉంటుందో చూడండి. దీనికి వచ్చే కాంట్రాస్ట్ వాళ్ళ పళ్ళు వచ్చేస్తుంది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు చూడండి ఒకసారి ఎంత బాగుందో పళ్ళు. పళ్ళు వచ్చేసి ఈ స్టైల్లో పళ్ళు వస్తుంది చూసారు కదా. పళ్ళు ఎంత లుకింగ్ తోట ఉందో పళ్ళు ఇది. దీనికి పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా అలా వస్తుంది మేడం. చూడండి బ్లౌజ్ కూడా ఎంత లుకింగ్ తోని ఎలా ఉందో చూడండి. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులోనే ఒకటి కాదు రెండు కాదు చాలా డిజైన్స్ ఉన్నాయి ఈ పట్టులోనే. ఇందులో డిజైన్స్ మోడల్స్ చూపెడుతున్నాను చూడండి ఒకసారి. ఇందులో వచ్చేసి ఇదొక డిజైన్ చూసారు కదా. ఏవైనా 4 4 కలర్స్ వస్తూ ఉంటాయి. ఎందులోనైనా 4 4 5 5 కలర్స్ వస్తూ ఉంటాయి. ఇందులో ఇదొక డిజైన్ చూడండి, ఇంకో ఇదొక డిజైన్, ఇంకో ఇదొక డిజైన్. ఎందులో అయినా 4 4 తీసుకోవాల్సి వస్తుంది. మన సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హోల్సేల్గా తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉండదు. ఎందులోనైనా 4 4 కలర్స్ 4 4 శారీస్ వస్తూ ఉంటాయి. ఒకటి కాదు రెండు కాదు చూడండి. మన దగ్గర క్యాట్లాగ్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, డైలీ వేర్ ఐటమ్ ఉంది, చాలా ఐటమ్స్, చాలా ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్తో ఉంది. ఇక ఇంకొకటి ఇప్పుడు ఏంటంటే అందరూ ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ లేదా మేడం ప్లెయిన్ శారీ కానీ అడుగుతున్నారు కాబట్టి ఇదొక మోడల్ ఇది చూడండి ఒకసారి. ఇది కట్ వర్క్తో శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం. శారీ పళ్ళుకు వచ్చేసి చిన్న చిన్న లట్కన్స్ ఇలా ఉంటుంది పళ్ళు మొత్తం వచ్చేసి. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ చూసారు కదా ఎంత స్మూత్గా ఉంటుందో చూడండి. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ మోడల్ చాలా ఉన్నాయి చూడండి. ఈ కలర్ చాలా క్యాట్లాగ్ ఐటమ్స్ ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మొత్తం చూడండి ఎలా ఉందో. మన దగ్గర డైలీ వేర్ ఐటమ్స్ వచ్చేసి ₹150 నుంచి స్టార్టింగ్ ఉంది. ఫ్యాన్స్లో వచ్చేసి ₹250 నుంచి ఉంది. క్యాట్లాగ్లో వచ్చేసి ₹250 నుంచి చాలా రేట్. ఇవన్నీ చాలా వెరైటీస్ ఇవన్నీ చూసారు కదా, ఒకటి కాదు రెండు కాదు చాలా మోడల్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. బెండల్ టు బెండల్ తీసుకోవాల్సి వస్తుంది. చాలా ఉంటాయి ఒకటే. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి మేము అన్ని చూపెడుతున్నాం. మీకు ఎంత తీసుకున్నా అంత డిస్కౌంట్ కూడా చేయగలరు. సిఓడి అవైలబుల్గా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది మన దగ్గర. సిఓడి అయితే ఎక్కువ ఖర్చు వస్తుంది, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోకండి. ఎందుకంటే ఫుల్ పేమెంట్ చేశారనుకో మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చేసి 500 మాత్రమే వస్తుంది. మినిమం 10,000 బిల్లు చేసుకోవచ్చు. టెన్షన్ ఏం పడకండి. మాల్ కూడా మీరు రిటర్న్ తీసుకుంటాము, ఎక్స్చేంజ్ కూడా చేసుకుంటాము. పోకున్నా కూడా మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుని మళ్ళీ మీకు ఇస్తాము. వీడియో మీకు నచ్చిన స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు కనిపిస్తాం.